శుద్ధం చేస్తుంది. శరీరం సిద్ధం చేస్తుంది కానీ మనసు శుద్ధి చేయదు. ఇట్లనేనట ఒక షావుకారు ఉండే, బాగా చిక్కుండే. అయితే ఆయన పెన్నం అంటుండే, అరే అందరు తానాలు పోతున్నారు త్రివేణి సంఘంకు, నువ్వు ఒక్కనాడన్న తానకు పోవు, మరి ఎందుకు మరి పోవు పోయి, అందరు పోతున్నా నువ్వు పోవు పోవు. ఏ పోనానంటే ఏం చేస్తావు, తానం చేస్తే ఈయన అవే నీళ్ళు ఉన్నాయి, ఆడ అవే నీళ్ళు ఉన్నాయి, ఏం తానం చేస్తావు? అరే అందరు పోతున్నారు, పుణ్యం సంపాదన చేస్తున్నారు, ఒక వీడికెళ్ళి 4-5 కోట్లే ఉన్నాయి, పోయి ఒకసారి తానమే తీసేసి రా పోయి. ఏ నేను పోను అంటుండే. ఆడపోతే ఆడ దక్షిణ అడిగితే బామ్మలు ఆడిపోయింది 1 రూపాయి 2 రూపాయలు దక్షిణ ఇవ్వబడుతుంది. ఆడ ఒక కొత్త ఖర్చు చేయకపోవాడు, ఒక కొత్త ఖర్చు చేయకపోవాడు. ఏ పోను అంటుండే. ఇంకోటి పెన్న ఒక్కటి దానికి తల్లికు ఒకనాడు పోతాను బట్టి పెద్ద పొద్దుగా వెళ్ళింది ఇక త్రివేణి సంఘంకి వెళ్ళింది. ఇక ఇటు చూస్తే బామ్మలు ఆడంటే ఆడే బామ్మలు ఉన్నారు. ఆడి ఈడకిడ నేను చేసినా ఈడకు పైసలు ఇవ్వబడుతుంది, దానం ఇవ్వబడతాయి. వాళ్ళు దానం ఇవ్వని నీడరు. ఎట్లా చేయాలనే పాటి కిందికి పోయా, మసాన్ కుడికి అటు కిందికి ఆడ ఓళ్ళు లేకుండా గీడ కుదురుతానబట్టే, ఈడ తానం చేస్తే కుదురు, ఈడ ఓళ్ళు లేనబట్టే పోయి అడిగేటోడు కూడా లేనబట్టే పోయిండు. ఆడ మునిగిండు. మునిగి ఎలా తెలియదు దేవునికి గుర్తయింది. అరే ఇండియా ఇలా పరీక్ష చేయాలని బట్టి దేవుడు అలా నిలబడే బామ్ను నేషం వేసుకొని నిలబడే, బామ్ను నేషం వేసుకొని నిలబడ్డాడు దేవుడు. అలా ఆడు మునిగి తేలేటువంటి కాడికి ఆడొచ్చి అరే మునిగే పారేకుంటాడు. ఇది నన్ను ఎట్లా చూసిండు ఎట్లా లేదు అనబట్టే ఎట్లా చేయాలని బట్టే మరా దక్షిణీయ అంటున్నాడు దేవుడు. ఇక దేవుడు అని బామ్ను నేషం వేసుకున్నాడు. ఇక దక్షిణీయ అంటున్నాడు. ఏ నిదే నాకు దక్షిణ లేదు ఏం లేదు, లేదా ఇయ్యండి కుదరని కుదరది. మంది అయితే 6 నెలల గాతాలు పోతారు మాకు, 6 నెలల గాతాలు పోతారు. నువ్వు ఆయనతో లేదంటే ఇయ్యనే పడుతుంది. కానీ నా దగ్గర ఒక కొత్త లేకుంటే లేకపోయే పని ఉద్దారా నీకు, లేకుంటే లేకపోయా కానీ ఉద్దారియ్యు. అయితే ఆడేమని ఒట్టిగా లేదా అంటే నేను 2 రూపాయలు ఇస్తా, ఇప్పుడైతే లేవు నా దగ్గర, 2 రూపాయలు ఇస్తా. సరే అనమాట.
ఇంత ఇంత ఇందరు మంది ఆడు నాకు ఇల్లు చూసుకుంటే అత్తడా, ఇందరు మందిలో ఇల్లు చూసుకుంటే అత్తడాడు. అది కాదు డబ్బులు బట్టే 2 రూపాయలు ఇస్తాను బట్టే. స్నానం చేసిండు వచ్చింది ఇంటికని. ఆయనకి దగ్గు పట్ట బట్ట నీళ్ళ మునిగింది ఇక దగ్గు పట్ట పట్టింది, జ్వరం వచ్చింది, నిండా కప్పును అన్నాడు. అంటే పొద్దుగల ఆడే వచ్చా బాగున్నాడు. బాగున్నాడు వచ్చిన అరే వాళ్ళు పెళ్ళం అంటుంది పోలేను లేకపోతే మీ ఆయన నాకు దానం 2 రూపాయలు ఇస్తాడు, ఆ 2 రూపాయల కోసానికి వచ్చిన అంటున్నాడు.
2 రూపాయలు.
అరే ఆవో నువ్వు ఆయనకి దానం ఇస్తాను అట, 2 రూపాయలు ఇస్తాను అట, ఆయన 2 రూపాయల కోసానికి వచ్చినారా వచ్చి వచ్చినా పట్టాడు. అరే ఆయనకి బేమారు అని చెప్పి,
దగ్గు వర్షమైన జ్వరం వచ్చింది.
బేమారు అని చెప్పి అది అది అనబట్టే మా మంచి బేమారు పడ్డాడు అనబట్టే ఇలా పానం మంచిగా లేదు, మరి ఎప్పుడన్నా లేదు మంచిగా లేక ఈయన ఉంటాడు బట్టే మంచిదాకా ఈయన ఉంటాడు. మరి 2-3 రోజులు ఆనే ఉండే. ఇక మర్ర ఏం చేసా, అరే మా మంచి తావు బతుకులలో ఉన్నాడు భయ్, నువ్వు పో భయ్, పెళ్ళంకంటున్నాడు అడు చెప్తున్నాడు అని చెప్పు ఇట్లా మా మంచి తావు బతుకులలో ఉన్నాడు పో అంటే మరి తావు బతుకులో చచ్చిన తర్వాతే పోతా, చచ్చిన తర్వాతనే పోతా, కర్మకాండాలన్నీ చేసే పోతా అంటున్నాడు. అయితే ఆడు కొంచెం దమ్ము పట్టుకునే దానికి అలవాటు ఉండేది అని అదొక్కడే దమ్ము పట్టుకున్నాడు. ఇక చచ్చినట్లు నాటకవాసిండు ఇక. అరే అనబట్టే మా ఆయన చచ్చిపోయినాడు, ఏడు అనబట్టే ఏడుతున్నాడు ఇక. అరే మా ఆయన చచ్చిపోయిండు చచ్చిపోయిండు అంటే అరే పోరా పోయి నువ్వు, ఏ నేను మీ ఆయనని అందరికీ క్రియలు చేసే పోతా.
అంత్యక్రియ చేసిన.
అరే అడిగా దమ్ము పట్టుకున్నాడు అందరూ చుట్టాలు గిట్టాలంటే కంపరం పేరు ఇచ్చా, కంపన వండ పెట్టా, కండ డప్పుడు బాగా కొనబోతున్నారు. ఆఖరికి కట్టెలు పోలిచ్చి కట్టెల మీద అన్ని చేసిస్తున్నాడు. ఇక కంటి పెట్టాలి అనంగా ఇక దేవుడు విచారం చేశా, అరే పాపం అగ్రాగా ఈయన పానం పోతుందా, ఈయన పాపం నేను పట్టుకున్నట్లయితే. అప్పుడు సౌలు అంటున్నాడు, అరే ఇయ్యకుంటే ఇయ్యకపోయి నువ్వు అప్పుడు లేచిండు. ఆ చిక్కోళ్ళు అంత ఉంటాయి, వాళ్ళు ఒక కొత్త పోయిన పానాలు పోతాయి. చిక్కోళ్ళు అట్లా ఉంటారు. అగాధ చిక్కుతనం కూడా కుదరదు. చిక్కోడు వాడు పానం కూడా తీసుకుంటాడు టైం బట్టి.
ఎవరో చెప్పకుండా పోయినట్టే కదా.
కోరుతున్నావు గంగా స్నానము, వర్రవాగులో లేదా దళము, ఏమి తేడా ఉంది పిసోడ నీ వద్ద. ధూపదీపము కంట కాష్టము చేస్తున్నావు అగ్ని హోమము, కాలుస్తేముంది పిసోడా నీ వద్దనని. మన అద్దాబాద్ కాడ ఏమో యజ్ఞాలు చేసి ఏమో ఏమో చేసి లక్షలు కోట్లు గణమైండు యజ్ఞాలు చేసుకుంటా. యజ్ఞాలు చేసి కట్టెలు కాలుస్తే ఏం దొరికింది నీకు పోయి? ఇవన్నీ కర్మకాండాలు, ఇవన్నీ బాణులు నిలబెట్టింది మరి మనకు. మన ఆదిలాబాద్లో ఎన్నో కోట్లు లక్షలు కమాయిసుకోగానే ఆ మట్టి పిండాలు చేసిండు. అలా లింగాలు ట్రాక్టర్తో కొని మట్టి చేసి అలా నూనె, నేజి, తేనె, పంచాపురం పోసి పిండలు తయారు చేసి ఆ అమ్మిల్లో పుట్టమిచ్చిందో ఎట్లిచ్చిందో అవి కొనవి. మీకు లక్ష్మి తుట్టి లేదు, ధనం తుట్టి లేదు అనుకుంటా ఇచ్చిందట. గోడలు కూర్చున్నదట 11,000 ఇచ్చి గోడలు.
యజ్ఞం కాడ.
మరి గంతగానో పై ఇయ్య రేపు బనాచేటోళ్ళు కాలే భయ్, వాళ్ళు అందరూ బనాచిపోతారు. దునియా జుక్తి హై మగర్ జుకానే వాలా హోనా. అసుంటే ఏమని వచ్చింది అట్లే మాతో నోట్ల మాటలు వాళ్ళు నమ్మాలి. అరే కొత్తది కూడా ఏమన్నా విలువ అన్నది, కొత్తది కూడా లక్ష్మి అంటది, నన్ను కథ చేసిన దగ్గరనే నేను ఉంటా. అరే పోనీయో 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 పోనీ అనుకుంటా ఒక్కొక్క కూర అమ్ముకుంటా బిచ్చం అవతారం చేసుకుంటున్నాడు. దేవునికో తనకు ఇట్టే తక్కువ అవుతాయా? దేవునికో తనకు ఇట్టే తక్కువ కాదు. అరే దేవుడు అనేవాడు గుర్తు చేసుకోరా భయ్ ముందు. మరలా దేవుడికి ఏం చేస్తావు చెయ్యి, కానీ ముందైతే దేవుడిని గుర్తు చేసుకో. దేవుడు నీ మాటని.